Hi, hello, welcome to Akhi Media. This is Surya Agundi. ఇప్పుడు మనతో ఒక ఆయన ఉన్నారు. ఆయన మనోడు, మనూరోడు, తెలుగుడు, అందులోనూ గోదావరోడు. ఎవరు అనుకుంటున్నారా? మరి ఎవరు కాదు, ఆయనే godavari express gopi గారు.
అండి,
Hi sir, welcome to Akhi Media.
thank you, thank you so much.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్, మొత్తానికి మాకు దొరికారు.
ఎక్కడ పారిపోలేదండి దొరకడానికి.
సో అంటే మీ మిగతా వివరాలన్నీ మాట్లాడుకోవడానికి ముందు రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి Court movie blockbuster hit అయితే అయింది. ముందుగా దానికి మీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thank you, thank you.
So ఆ ముందు అసలు రామ్ జగదీష్ గారితో ఉన్న మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి మనం షేర్ చేసుకుందాం. అంటే అసలు ఈ అవకాశం ఎలా వచ్చింది, మిమ్మల్ని ఎలా తీసుకున్నారు అందరికి?
యాక్చువల్లీ ఈ అవకాశం అనేది ఎలా వచ్చిందంటే thanks to Deepak. Deepak అనే నాతో పాటు యాక్ట్ చేస్తూ ఉంటారు, పిఠాపురం అబ్బాయి. సో తనని నా రీల్స్ లో చూసి అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ కాల్ చేశారు. తను నా హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను తనని నాన్నగారి ఆఫీస్ తీసుకెళ్ళాను. నాన్నగారి ఆఫీస్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ రామ్ జగదీష్ గారు అదర్ అసిస్టెంట్ డైరెక్టర్స్ నా రీల్స్ చూస్తాము అని చెప్పారు. రీల్స్ చూస్తున్నారంటే నేనే అడిగాను, ఇందులో ఏమైనా రోల్ ఉందండి, దీపక్ యాక్ట్ చేస్తున్నాడు ఓకే అంటే, వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ లేదు ఇది అందులో అందరూ నీ ఏజ్ గ్రూప్ వాళ్ళు నీకు సెట్ అయ్యే వాళ్ళు ఎవరు లేరంటే, లేదు నేను ఏ రోల్ అయినా చేస్తాను, ప్రియదర్శి గారు యాక్టర్ ప్లస్ నాని గారు ప్రొడక్షన్ కదా అంటే, అప్పుడు they decided for Koti, Koti అనే క్యారెక్టర్ ఉంది అన్నారు. ఆ సరే అని చెప్పి అప్పుడు ఆడిషన్ తీసుకున్నారు. ఆడిషన్ తీసుకున్నప్పుడు రామ్ జగదీష్ గారికి నచ్చింది. ఆ తర్వాత ఇంకా అలా అలా ప్రొసీడ్ అయింది అనమాట. అంటే దీపక్ ఆ రోజు కనుక నా దగ్గరకు వచ్చి నాని నాని గారి ఆఫీస్కి వెళ్దామని అనుకు అనకపోతే అసలు జరిగేది కాదు.
నాకు సునీలు త్రివిక్రమ్ గారి స్టోరీ గుర్తొస్తుంది.
అయ్య బాబు, అంత పెద్ద వాళ్ళతో కంపేర్.
సో ప్రియదర్శి గారు తోటి యాక్చువల్గా ఫ్రెండ్ క్యారెక్టర్ అయితే మీరు చేశారు.
అవును అవును యా యా.
ఆయనతో ఎలా ఉంది ఇంటిమసీ?
ఆయనతో ఫస్ట్ నేను కొంచెం భయపడ్డాను, అసలు ఆయన ఎలా రెస్పాండ్ అవుతారు. ఫస్ట్ యాక్చువల్ గా ఫస్ట్ స్వీట్స్ ఇచ్చే సీన్ ఉంటుంది. ఆ స్వీట్ ఇచ్చే సీన్ అప్పుడు నేను కొంచెం భయపడ్డాను అనమాట, ఎలా చేయాలి ఎలా చేయాలని భయపడ్డాను.
యాక్చువల్గా ఎరా అనేది సంథింగ్ ఏదో అనాల్సి.
ఆ అనే సీన్ వస్తుంది. సో ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా డౌట్ పెడుతున్నారు, మామూలుగా చాలా కూల్ గా రెస్పాండ్ అయ్యే ప్రతి విషయానికి కూడా. ఫస్ట్ టైం నేను కొంచెం ఇబ్బంది పడ్డాను అనమాట. ఆయన ఉండి ఇలా కాదు ఇలా చెప్పు అన్నప్పుడు అక్కడ నుంచి అలా then next day కి ఇంకా నెక్స్ట్ టైం షూట్ కి ఇంకొంచెం ఈజీ అయిపోయింది అనమాట. సో అది బాగా అనిపించింది ఆయనతో వర్క్ చేయడం.
సో అంటే ఈ సినిమాలో ఇంకొక మెయిన్ ఏంటంటే, మీరు ఎలాగైతే కాకినాడ ఆ హీరోయిన్ శ్రీదేవి, ఆ అమ్మాయి కూడా కాకినాడ అంటే ఆ విషయం మీకు ముందు తెలుసా, అడిగి వెళ్ళా తెలిసిందా?
లేదండి, నాకు అసలు తెలియదు యాక్చువల్స్. అంటే నేను షూట్ టైంలో ఉన్నప్పుడు నాది ప్రియదర్శి గారి కాంబినేషన్ లో ఉంది, అది ఒక చోటు ఉంది, హైదరాబాద్ లో ఉంది అనమాట. సో అక్కడ తను చూసామని తను మాట్లాడే స్కోప్ అని ఎక్కడ లేదనమాట. సో లేదు, నేను కలవలేదు అసలు.
తర్వాత ఆయన కలిసారా?
మొన్న అక్కడ ప్రియదర్శి గారు వీళ్ళందరూ టీం అంతా అక్కడికి వచ్చినప్పుడు మామూలుగా మాట్లాడాను. బేసిక్ గానే నేను ఇంట్రోవర్ట్, మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడుతాను. దగ్గరికి వచ్చి మాట్లాడినా బాగా చేస్తారంటే తప్ప ఇంకేమీ చెప్పలేదు నేను.
నాకు యాక్చువల్ ఫస్ట్ క్వశ్చన్ అదే. అంటే జనాలకి మీరు ఏంటంటే చాలా ఫన్నీగా, అంటే చాలా ఎక్స్ట్రావర్ట్ లాగే కనబడతారు. బట్ ఇన్ పర్సనాలిటీ మిమ్మల్ని చూసుకుంటే మాత్రమే అర్థం చాలా వెరీ కామ్. మేము ఒక వంద ప్రశ్నలు వేస్తే చిన్నగా పక్కన అంతోటి మీరు చెప్తుంటారు.
అవునండి.
అదే నేను ఫస్ట్ టైం మిమ్మల్ని చూసింది ఏంటంటే సిఏపిడిటి అని చెప్పి ఒక ఛానల్ ఉండేది, దాంట్లో రవితేజ మహారహస్యము, మీరు మీరందరూ కలిసి చేశారు. తర్వాత godavari express వచ్చింది. అంటే సిఏపిడిటి ఆ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, అంటే అందులో మీరు ఎలా వెళ్ళారు?
యాక్చువల్లీ సిఏ ఫేస్బుక్ అప్పట్లో బిగినింగ్ అయిన కొత్తలో కొన్ని పేజెస్ ఉంటాయి, మీమ్స్ కోసం పేజెస్ ఉండేవి. నేను అప్పుడు చెన్నైలో వర్క్ చేసేవాడిని, ఇన్ఫోసిస్ చెన్నైలో వర్క్ చేసేవాడిని. అప్పట్లో ఫేస్బుక్ యూస్ చేసేటప్పుడు C A P D T comedy and punch dialogues Telugu అనే పేజ్ ఫాలో అయ్యేవాడిని. ఎక్కువ ఏంటంటే నేను ఎక్కువ రిలేట్ అయ్యేవాడిని ఆ మూవీ డైలాగ్స్ కి, ఇవన్నీ మెన్షన్ చేస్తూ ఉంటాను మీమ్స్ లో. సో నేను ఇన్ఫోసిస్ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యాను. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మాకున్న క్యూబికల్ ఏరియాస్ లో ఒక మూవీకి సంబంధించిన గేమ్ పెట్టాను. మూవీకి సంబంధించిన గేమ్ కాబట్టి నేను మొత్తం చెప్పేసాను, ఆన్సర్స్ అన్ని చెప్పేసాను. ఆన్సర్స్ అన్ని చెప్పిన తర్వాత ఆ మూవీ టీమ్ ఎవరైతే కండక్ట్ చేశాడో హెడ్, తన పేరు శరత్ అంకిత్ అనమాట. సో తన దగ్గరికి వెళ్ళి ఆ తన దగ్గర డెస్క్ మీద త్రివిక్రమ్ గారి ఫోటో ఉంది. నేను తన దగ్గరికి వెళ్ళి నాకు అది ఆ ఫోటో కావాలి, ఎవరిని అడగాలి అంటే ఇది నాకే వచ్చింది అన్నారు. అంత మంచి ఫోటో మీకెలా వచ్చింది అంటే నేను సిఏపిడిటి అనే పేజ్ కి అడ్మిన్ అన్నాడు. నేను అసలు నమ్మలేదు, నువ్వు అడ్మిన్ కాదు, నెక్స్ట్ then తను ఆ ఫేస్బుక్ పేజ్ నుంచి నా ఫేస్బుక్ అకౌంట్ మెసేజ్ పెట్టాడు, హాయ్ గోపి అని. నేను షాక్ అయ్యాను, ఇంత పెద్ద వ్యక్తితో నేను నార్మల్ గా మాట్లాడేసాను అంటే. Then Sarath తో మాట్లాడుతుంటే శరత్ కి నేను మూవీ డైలాగ్స్ చెప్పడము, ఆ తర్వాత మూవీ డైలాగ్స్ ని ఆ రిలేటబుల్ సిచ్యువేషన్స్ లో మెన్షన్ చేస్తూ మాట్లాడడం, అవన్నీ శరత్ నుంచి అడ్మిన్ కింద చేస్తాం అన్నాడు. ఆ సరే నేను అడ్మిన్ కింద చేస్తాను, కానీ వెంటనే బ్యాక్ అయిపోతాను, నాకు అంత నాలెడ్జ్ లేదు, అంత అంత క్రియేటివిటీ లేదు, అంత టాలెంట్ పర్సన్ కాదు అనుకుంటే పర్లేదు ట్రై చేయన్నాడు. సరే ట్రై చేయనప్పుడు అప్పుడు ఫస్ట్ టెన్ పోస్టులు ఉంది, నాకు ఇంకా గుర్తుంది, పది పోస్టులు టెన్ ఫెయిల్ అయినాయి. నేను చేయను, నా వల్ల కాదు, అన్ని ఫెయిల్ అయిపోతున్నాయి అంటే ఇంకొక ట్రై చేయి అన్నాడు. ఒకటి ట్రై చేశాను, అది ఇంకా గుర్తుంది నాకు. నువ్వు నాకు నచ్చే మూవీలో వెంకటేష్ గారిది సునీల్ గారిది సీన్, అది అది డబ్ స్మాష్ అప్పట్లో బాగా అప్పట్లో బాగా పాపులర్ అది. సో అందులో ఒక డైలాగ్ ని అలా ఫిట్ చేశాను అనమాట. ఆయన ఏం చేస్తుంటారు, యుఎస్ లో డాక్టర్ అండి, అమెరికాలో డాక్టర్ అండి, మరి మీరేం చేస్తారు, అనకాపల్లి డబ్ స్మాష్ చేస్తూ ఉంటారు. సో ఈ డైలాగ్ అది హిట్ అయింది. సో అక్కడ నుంచి నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే ఇలా వర్క్ చేస్తే వర్కౌట్ అవుతుంది అని.
సో నాకు తెలియకుండానే ఇందాక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు దాంతో పోల్చారు అయితే.
లేదండి లేదండి అది వేరే సినిమాల గురించి. సో అక్కడ టూ ల్యాక్స్ లైక్స్ దగ్గర టూ ల్యాక్స్ పేజ్ లైక్స్ దగ్గర నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు ఉన్నాను. Then we started C A P D T, ఆ తర్వాత అందులో సబ్ ఛానల్ godavari express అలా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే సిఏపిడిటి వర్క్ చేయట్లేదు, godavari express కూడా స్టాప్ అయిపోయింది పూర్తిగా. చాలా మంది చెప్పాలి నేను యాక్చువల్లీ godavari express నుంచి వీడియోస్ రా వీడియోస్ రా అంటున్నాను, లేదు కంప్లీట్లీ.
అవును, యాక్చువల్గా మీ godavari express ఉన్నటువంటి వన్ ఆఫ్ the subscribers లో నేను కూడా ఒకడిని.
అవును నేను కూడా సబ్స్క్రైబ్ అయినండి నా ఛానల్.
ఎందుకంటే మీరు అప్పుడు అంటే మీరు కాకినాడ అక్కడ ట్రాక్టర్ ఏదో ఎక్కి అసలు ఎలా వెళ్తారు అంటే
అవును మా ఇంటి దగ్గర ట్రాక్టర్ ఎక్కాను, ఆ గేట్ దగ్గర ట్రాక్టర్ ఎక్కాను. యాక్చువల్లీ అది కూడా సంక్రాంతి ముందు రోజు షూట్ చేసాం, ఇంకా మీద పడిపోతున్నారు బాబు అంటే అప్పుడు అప్పుడు షూట్ చేసింది అంతా కూడా. వెరీ
అంటే ఆ సీన్ చేస్తున్నప్పుడు నేను అక్కడ ఉన్నాను.
ఓహో మీరు అక్కడ ఉన్నారా? మీరు అనుకున్నారు ఎవడి పిచ్చాడు ఆటోలు ఎక్కేస్తాడు వీడియో
అంటే వెనక్కి చూసేదో ఎవరు ఎక్కుతున్నా తీస్తున్నా అదేదో అనుకున్నాను ఫస్ట్ నాకు అర్థం కాలేదు.
ఆహా.
తర్వాత మళ్ళీ మీ ఛానల్ చూసి అరే ఇది మనం అక్కడ ఉన్నాం కదా, ఇది ఎలా మనం మిస్ అయ్యాం అనుకున్నాను.
అప్పుడు నాకు తెలియదు కదండి, రోడ్డు మీద ఫోటోలు తీసి రోడ్డు మీద వీడియోలు తీసుకుంటారు అనుకుంటారు కానీ అంతకుమించి ఏం చేయరు కదా.
నాకు అంత పరిచయం లేదు. తర్వాత తర్వాత అనుకోకుండా మీతోటి లెటర్స్ అంటే నాకు అప్పుడే అంటే ఒక మనిషి కనిపించేటట్టు స్క్రీన్ మీద కనిపించేటటువంటి దానికి ఒరిజినాలిటీకి ఉన్న డెప్త్ నాకు అర్థం.
యా, ఒక ఈవెంట్.
మీ డెప్త్ ఆఫ్ ఫీల్డ్ అంటారు కదా, సో ఈ ఫీల్డ్ లోకి వచ్చి మీ డెప్త్ అర్థమైంది. అంటే ఇంకో ఇంకోటి నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, యాక్చువల్ ఇంజనీరింగ్ చదివి లేకపోతే ఎంబీఏ చదివి ఇంకోటి చదివి ఇంకోటి చదివి అందరూ ఇంటర్వ్యూకి వెళ్తారు, పాస్ అయితే ఫెయిల్ అయితే ఉద్యోగం వస్తుంది. కానీ సినిమా నాలెడ్జ్ వల్ల కూడా ఇలా వస్తుంది అనేటటువంటిది ఒక
అది thanks to social media. There nothing. ఇప్పుడు మా నాన్నగారికి నాలెడ్జ్ బాగానే ఉంది, ఆయన మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ టైంలో సోషల్ మీడియా లేదు కాబట్టి ఆయన నాలెడ్జ్ ఎక్కడి వరకు ఉంది, సరిపోయేది మొత్తం అంతా. ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి దీని తర్వాత ఇలా నెక్స్ట్ స్టెప్స్ వస్తున్నాయి. నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ ఇంకేం వస్తుంది ఎవరికి తెలియదు, అలా ఉన్నది అంతే.
సో అంటే ఇప్పుడు godavari express అనేటటువంటి దాని అది అక్కడ వరకు వచ్చింది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇప్పుడు నెక్స్ట్?
ఇప్పుడు కరెంట్లీ నేను మీడియా హౌస్ లో జాయిన్ అయ్యాను. దాంట్లో కంటెంట్ క్రియేటివ్ కంటెంట్ హెడ్ కింద వర్క్ చేస్తున్నాను. ఆల్సో ఇన్స్టాగ్రామ్ పేజ్ లో నేను సొంతంగా కంటెంట్ క్రియేట్ చేస్తాను, అంటే my own things అన్నట్టుగా స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక పేజ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అంటే ఇప్పుడు కరెంట్లీ నేను ఇప్పుడు చేస్తున్న content one minute thirty seconds కి రిస్ట్రిక్ట్ అవుతుంది.
అవును.
సో ఇంకా చాలా బాగా చేయొచ్చు, ఇంకా డెప్త్ ఉన్న స్టోరీస్ కనుక మాట్లాడొచ్చు, ఇంకా కామెడీ ఇంకా జనరేట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేనే ఇంకొక పేజ్ స్టార్ట్ చేద్దాము. ఆ పేజ్ లో వన్ మినిట్ థర్టీ కన్నా ఇంకా ఫోర్ మినిట్స్ కంటెంట్ కానీ త్రీ మినిట్స్ కంటెంట్ కానీ అలా పుష్ చేద్దాం అనిపించింది. బేసిక్గా నాకేంటంటే చెప్పాలంటే నేను కామెడీని ఎంజాయ్ చేస్తాను అంతే. అది నాకు కామెడీ రైటింగ్ ఇష్టం, ఓవర్ దెన్ యాక్టింగ్ కన్నా రైటింగ్ ఇష్టం. నేను ఇంకా ఫోర్ మినిట్స్ కంటెంట్ అయినా చేయొచ్చు, ఇంకా ట్వంటీ మినిట్స్ కంటెంట్ అయినా చేయొచ్చు అనే ఉద్దేశం ఉంది. బట్ ఈ ఇందులో ఏమవుతుందంటే ఓన్లీ వన్ మినిట్ థర్టీకే నేను రిస్ట్రిక్ట్ అవుతున్నా. ఏదైనా స్టోరీలో ఒక ఇంక్లూడ్ కామెడీ సిచ్యువేషన్ ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను, వన్ మినిట్ థర్టీకే స్టాప్ అయిపోతున్నాను నేను. లేదు అలా కాదు, టూ మినిట్స్ త్రీ మినిట్స్ కూడా చేద్దాము. చేసినప్పుడు వస్తే వస్తుంది లేకపోతే లేదు. ఇదంతా నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేస్తాను. ఇప్పుడు ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే ఒక వీడియో చేస్తాను, నాకు నచ్చుతుంది, even you like the video, auto video మీకు బాగా నచ్చింది, నాకు అసలు వ్యూస్ రాలేదు,
ఆటో ఆటో వీడియో అసలు అంటే నన్ను నేను చూసుకున్నాను దాంట్లో.
ఆటో వీడియో మీకు బాగా నచ్చింది, నాకు బాగా ఇష్టం అది, కానీ నాకు వ్యూస్ రాలేదు. నాకేంటంటే బట్ నేను ఎంజాయ్ చేశాను వీడియో చేసినప్పుడు కానీ రాసినప్పుడు కానీ. ఈవెన్ దీపక్ దీపక్ కూడా వర్క్ చేసాడు అనమాట. దానికి వర్క్ చేసినప్పుడు మేము అందరం చాలా బాగుంది వీడియో అనుకుని నా మైండ్ లో రన్ అవుతుంది ఏంటంటే ఇది ఎంతవరకు అర్థమవుతుంది, ఇది ఎంతవరకు అర్థమైన తర్వాత ఆలోచనలో ఉండిపోయాను అనమాట. నేను అందుకనే ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు కొన్ని పెట్టుకుంటా టార్గెట్, కొన్ని జనాలు టార్గెట్ పెట్టుకోను, పర్లేదు నేను చేసుకుంటే నాకు నచ్చింది కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోయేటట్టు నేను ఎప్పుడు అలాగే వర్క్ చేస్తాను. అలా వర్క్ చేద్దాం ట్రై చేస్తాను. రిజల్ట్స్ గురించి పట్టించుకోకుండా వర్క్ చేస్తే స్టేజ్కి వెళ్ళాలి అని ఆలోచిస్తాను అనమాట. అలా మొత్తం అంతా అయిపోయింది.
Super super. అంటే ఇప్పుడు మీరు యాక్చువల్గా దీపక్ అన్నారు కదా, దీపక్ తోటి మీరు కోర్టు మూవీ దాకా వచ్చారు.
అవును అవును
అంటే అలా కాకుండా అంత ముందు ఏదైనా సినిమా ఆడిషన్స్కి వెళ్ళడము, లేకపోతే ఫ్యాక్టరీకి వెళ్ళడము, అంటే వెళ్ళిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఎందుకో ఇది కేక్ వాక్ లాగా అయితే అనిపించట్లేదు.
లేదు అవును అవును అసలు
సో అలాగే ఏమైనా రిజెక్షన్స్ వచ్చాయా? వస్తే మీరు దాన్ని ఎలా తీసుకున్నారు అసలు?
యా సో మెనీ రిజెక్షన్స్, మామూలుగా రిజెక్షన్స్ అన్ని కూడా. ఈవెన్ రీసెంట్ గానే ఒక సిక్స్ రిజెక్షన్స్ అన్ని వచ్చినాయి. ఎండ్ వరకు వెళ్ళాం, మొత్తం ఎండ్ వరకు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈవెన్ హీరోతో కూడా మాట్లాడాను, హీరో కూడా చాలా కంఫర్టబుల్ ఉన్నారు, డైరెక్టర్ ఆల్సో కంఫర్టబుల్, టీం అంతా కంఫర్టబుల్ గా ఉన్నారు, అంతా బాగానే ఉంది అనుకున్నాను. కానీ ఏమైందంటే లాస్ట్ మినిట్ లో చెప్తామన్నారు. చెప్తామనేసరికి మాకు తెలిసిన విషయం ఏంటంటే లేదు సెలెక్ట్ కాలేదు. నేను మళ్ళీ అడిగే స్కోప్ కూడా లేదు నాకు, నేను ఎందుకు సెలెక్ట్ కాలేదు అంటే నేను నీకెందుకు చెప్పాలి అన్న క్వశ్చన్ వస్తుంది కదా.
అవును.
సో లేదు, సో మైట్ బి అక్కడ ఏమైనా వేరే అదర్ డిస్కషన్స్ ఏమైనా రావచ్చు, లేకపోతే ఈ మనిషిని చూసి థియేటర్కి ఎవరైనా పుల్లు వస్తారా అని చెప్పి రావచ్చు, లేకపోతే ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అదే టూ మూవీస్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ వెళ్దామని అనుకోవచ్చు. చాలా థింగ్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి అప్పుడు అనిపిస్తుంది అనమాట. నేను చేసిన ఒక ఫోర్ సినిమాస్ ఉన్నాయి, four cinemas two days shoot చేసి కంప్లీట్ అయిపోయింది, ఆగిపోయింది సినిమాలన్నీ కూడా. ఆ తర్వాత కొన్ని ఆడిషన్స్కి వెళ్ళాము. ఆడిషన్కి వెళ్ళిన తర్వాత లేదు, అది కూడా ఈవెన్ నోన్ డైరెక్టర్స్, నాకు తెలిసిన డైరెక్టర్స్ అనమాట. లేదు నీకు సూట్ అవుతుంది క్యారెక్టర్ అన్నారు. లేదు కొన్ని చోట్ల ఏంటంటే హీరో కన్నా పొడుగు వద్దు అన్నారు, డైరెక్ట్ గానే అన్నారు. ఆ కొన్ని చోట్ల సెట్ కాదు, కొన్ని చోట్ల అయితే అసలు కామెడీ చేస్తావా నువ్వు అని అన్నారు. ఓహో ఓకే, మనం మనం చేసే కామెడీ వీళ్ళ వీళ్ళ క్యారెక్టర్ కి తగ్గట్టు ఆ కామెడీ కాదేమో అనుకున్నారు. కొన్ని ఏంటంటే ఆ ఏజ్ ఎక్కువైపోయింది అని చెప్పి అన్నారు. కొన్ని కొన్ని కాలేజ్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చినాయి అనమాట, లేదు ఏజ్ ఎక్కువైపోయింది అని అన్నారు. ఆ తర్వాత ఇవే చాలా వాటితో
అంటే ఇంత సోషల్ మీడియా ఎక్స్పోజర్ ఉన్నా కూడా బట్ ఇవన్నీ మీరు ఫేస్ చేయాల్సి వచ్చింది
అంటే ఫేస్ చేయాల్సి వచ్చే రావడం అంటే ఏంటంటే ఇప్పుడు ఒక డైరెక్టర్ కి ఒక క్యారెక్టర్ అనుకుంటాడు, వాడి మైండ్ లో ఒకటి రన్ అవుతూ ఉంటుంది, వాడి విజన్ ఉంటుంది.
వాడి విజన్ ప్రకారం.
నువ్వు విజన్ లో ఉండి అతను ఒక సపోజ్ ఏదో క్యారెక్టర్ అనుకున్నారు, అతని దృష్టిలో అతను చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యక్తి కాకుండా నేను వచ్చి నుంచుని ఉంటే లేదు నాకు నువ్వు అక్కర్లేదు అన్న పాయింట్ లో ఉండొచ్చు. తను అనుకోవచ్చు మామూలుగా నేను హీరో పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ చాలా పొట్టిగా ఉండాలి అని అనుకుంటే నేను అక్కడ వెళ్ళి నుంచుంటే అతని విజన్ లో నేను ఫిట్ అవ్వను, ఫిట్ అవ్వను లేదు ఫిట్ అవ్వ అంటే చెప్పి అంత సరిపోతుంది.
ఓకే.
నాకు అలా అనిపించింది ఒకసారి. నేను ఇప్పుడు మామూలుగా godavari express videos చేస్తూ ఉంటాను, కొంతమంది నా దగ్గరికి వస్తూ ఉంటారు, ఇలా అనుకుంటున్నామండి ఇలా అనుకుంటున్నామండి అంటే మీరు ఆడిషన్ ఇవ్వండి అన్నప్పుడు నేను ఆడిషన్ అబ్జర్వ్ చేస్తే ఏంటంటే నాకు నేను రాసే క్యారెక్టర్ కి ఆయన పర్ఫెక్ట్ గా ఉన్నారు లేదు చెక్ చేస్తాను, అది కూడా రిజెక్షన్ అవుతుంది. రిజెక్షన్ మిస్ డైరెక్షన్ అనేది ఇంపార్టెంట్ అనిపించింది నాకు. ప్రతి ఒక్కరికి ఒక డైరెక్టర్ ఒక విజన్ ఉంటుంది. మీరు ఎన్ని చేసేసి ఎన్ని గంతులు వేసేసి ఎన్ని చేసినా సరే ఎండ్ ఆఫ్ the day తను అనుకున్నది ఆ మనిషిలోంచి వస్తుందా లేదా అని చూసుకుంటారు. రావట్లేదు అని అనుకుంటే కనుక లేదు. కొన్నిసార్లు వెరీ లక్కీ పర్సన్స్ ఏమవుతారంటే వాళ్ళు చేస్తుంది లేదు ఇతనిలో ఉంది, మన క్యారెక్టర్ చేంజ్ చేసుకోవచ్చు, ఇతని తగ్గట్టుగా మార్చుకుందాము అనేవారు. నేను కొంతమంది స్టోరీస్ విన్నాను, హిందీలో నార్త్ లో వాళ్ళు మాట్లాడినప్పుడు కొన్ని విన్నాను ఏంటంటే ఆ క్యారెక్టర్ అతను అనుకోలేదు, ఒక బెంగాలీ యాక్సెంట్ ఉన్న వ్యక్తి అనుకున్నాను. కానీ ఇతను వచ్చాడు, ఇతను యాక్సెంట్ చెక్ చేస్తుంటే ఇది కూడా బాగుంది కదా, ఇలా ఎందుకు ట్రై చేయకూడదు అనుకున్నారు. సో అది విని దీని సిచ్యువేషన్ ఉంటుంది. సో నా ఆ స్పాట్ ఇంప్రూవేషన్ చేస్తుంటే అది ఉంది.
కొన్ని స్పాట్ ఇంప్రవైజేషన్.
సో నాకు అప్పుడు అనిపిస్తుంది ఏంటంటే మన రిజెక్షన్స్ అంటే ఏ ఉద్దేశంలో రిజెక్షన్ అన్నది క్లారిటీ తెచ్చుకోవాలి అన్నది అనిపిస్తుంది అనమాట. మేము వెళ్ళిపోతున్నాము, సినిమా అంటే మాకు ప్రాణం, సినిమా అంటే చాలా ఇష్టం అంటే డైరెక్టర్ నువ్వు అక్కర్లేదు అనుకుంటే ఇంకెందుకు అంతే. కొన్ని క్యారెక్టర్స్ ఇలాగే ఉంటుంది. నాకు తర్వాత అర్థమైందండి. ఒక నేను వెళ్ళాను, కొంతమంది మా మాలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఉన్నారు, ఆ వాళ్ళతో మాట్లాడి అన్నారు అనమాట, లేదు మనం ఫిట్ అవ్వట్లేదు అక్కడ, మనం ఫిట్ అయినప్పుడు మనం ఏం చేసినా వేస్ట్ కదా, మనం వెళ్ళిపోయి ఈయన మాకు తెలుసు ఆయన మాకు తెలుసు అంటే నువ్వు జనాలకు స్క్రీన్ మీద కనపడేవాడికి నువ్వు అక్కర్లేదు కదా, ఎవడో తెలుసు.
అంటే కథకి ఫిట్ అవుతారా లేదా, ఆ పాత్ర సరిపోతారా లేదా అన్నది మెయిన్ క్రైటీరియా.
ఆ పాత్రకి సరిపోవడంలో రిజెక్షన్స్ రావడం అన్నది మంచిది. నాకు మోస్ట్లీ అవే ఎక్కువ జరుగుతుంది, పాత్రకి సరిపోవట్లేదు.
అంటే మీ మిమ్మల్ని అయితే కామెడీ యాంగిల్ అయితే మనకు తెలుసు, అన్ని రకాలుగా మేము అయితే చూసాము. అంటే సెటిల్ కామెడీ చూసాము, హిలేరియస్ గా ఉన్నది, రిపీట్ గా ఉన్నది అది కూడా చూసాము. అంటే ఇది కాకుండా ఏదైనా అంటే ఈ జానర్ చేయాలి అంటే ఓ డ్రీమ్ క్యారెక్టర్ అనేది ఏదో ఉంటుంది కదా, అంటే ఎలాంటిది వస్తే నాకు బాగుంటుంది అన్నది ఏదైనా ఉందా?
లేదండి, నాకు ఏ చేసినా సరే కామెడీ చేయాలన్నది ఒకటే టార్గెట్. అంతే నాకు.
ఓన్లీ కామెడీ అంటే ఎమోషన్ కానీ.
అంటే నేను నేను అదొకటే ఎంజాయ్ చేస్తున్నాను బాగా, ఇంకేది ఎంజాయ్ చేయను. ఏ జోనర్ థ్రిల్లర్ అన్నీ కూడా చూస్తూ ఉంటాను తప్ప నేను ఎంజాయ్ చేయను. ఈవెన్ నాతో పాటు వీళ్ళందరూ ఉన్నప్పుడు సినిమాలో కామెడీ ఉంటుందని అడుగుతా, లేదన్న అయితే నేను చూడను. లేదు మా నాన్నగారి దగ్గర నుంచి అలవాటు అని అనిపించింది. నేను మా నాన్నగారు కూడా అంతే, కామెడీ లేకపోతే చూడరు, నవ్వు వస్తుందా లేదు మరి ఇంకేం చూడరు. సో అది నాకు ఎక్కువ కామెడీలో డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయాలి అని చెప్పి అనిపించింది ఎప్పుడు కూడా. అంటే ఒక్క సెట్ ఆఫ్ కామెడీ చేస్తున్నాను నేను ఇప్పుడు, లేదు ఇలా కాదు స్పూఫ్ చేస్తాం ఒకసారి, లేదు ఇది బోర్ కొడుతుంది, ఆ క్రైమ్ కామెడీ చేద్దామా, ఓకే అది అయిపోయింది అది కూడా చేసాం. క్రైమ్ కామెడీ కాకుండా ఇంకేం చేయొచ్చు, వేరే ఇన్స్టాగ్రామ్ నుంచి ఉన్నాము. సో ఇన్స్టాగ్రామ్ లో మనకున్న వన్ మినిట్ థర్టీ సెకండ్స్ లోని ఏ స్టైల్ ఆఫ్ కామెడీ చేయాలి, ఏ స్టైల్ ఆఫ్ కామెడీ చేస్తే ఎక్కువ ఆడియన్స్ ఉంటారు, లేకపోతే నాకు సాటిస్ఫాక్షన్ ఎక్కడ వస్తుంది. నేను ఎప్పుడు రాసుకునేది ఏంటంటే అసలు ఒక డైలాగ్ కూడా మాట్లాడకుండా నవ్వించడం ఎలా, ఇవన్నీ ప్రాక్టీస్ చేసేవాడిని ఎప్పుడు కూడా. అవన్నీ ఫెయిల్ అయ్యేవి, పట్టించుకునేవాడిని కాదు. జస్ట్ అలా మనిషి నుంచున్నా సరే నవ్వుకోవాలి, ఆ type of style of comedy రాస్తే బాగుంటుంది. ఇంకా కామెడీలోనే ఇంకా చాలా ఉన్నాయి. నాకు కమల్ హాసన్ గారి కామెడీలు ఇష్టం. కమల్ హాసన్ గారిది క్రేజీ రైటర్ ఒక ఆయన ఉంటారండి, ఆయన రీసెంట్ గా ఎక్స్పైర్ అయ్యారు ఆయన. సో ఆయన స్టైల్ ఆఫ్ కామెడీ ఇష్టం నాకు. ముందు నుంచి కూడా సంగీత శ్రీనివాసరావు గారి కామెడీ అంటే ఇష్టం నాకు. ఆ ఇంగ్లీష్ లో అయితే కనుక జెర్రీ సైన్ఫీల్డ్ అని ఒక అతను ఉంటాడు, స్టాండప్ కామెడియన్, అతను చాలా ఇష్టం నాకు. ఫస్ట్ అక్కడ నుంచి నేను రైటింగ్ నేర్చుకున్నాను, కామెడీ అది నేర్చుకున్నాను అనమాట. సో వాళ్ళది వాళ్ళ ఇంటర్వ్యూస్ అవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగారంట, నైన్టీ ఎయిట్ పర్సెంట్ సక్సెస్ ఎలా వచ్చింది మీ సిరీస్ కి అని చెప్పి ఉంటుంది, సైన్ఫీల్డ్ అనే సిరీస్ కి. నేను నైన్టీ ఎయిట్ పర్సెంట్ కష్టపడ్డాం మేము అని అన్నారు. సో నాకు అప్పుడు వెలిగింది బుర్ర, ఓ ఆ మనిషి నైన్టీ ఎయిట్ పర్సెంట్ కష్టపడ్డాడు అంటే మనం ఏ రేంజ్ లో కష్టపడాలి. అండ్ ఆల్సో వాళ్ళు ప్రతి ఒక్క డైలాగ్ ఇప్పటికీ రెలవెంట్. ఇప్పుడు ఎప్పుడో వచ్చిన సిరీస్ కూడా ఇప్పటికీ ఆ డైలాగ్స్ నేర్చుకుంటున్నాను ఇంకా స్టిల్. నాకు ఎప్పుడైనా సరే ఒక రైటర్స్ బ్లాక్ వచ్చినప్పుడు నేను ఆ సిరీస్ చూస్తూనే ఉంటాను, దాని నుంచి ఒక ఇన్స్పిరేషన్ వస్తూ ఉంటుంది, అక్కడి నుంచి రాయడం మొదలు పెడతాను. నాకు యాక్చువల్గా కామిక్స్ చదవడం ఇష్టం.
ఓకే ఓకే
నాకు అలా బుక్ రాద్దాం అనిపిస్తుంది నాకు కూడా, ఆ కామిక్ బుక్స్ ఏదైనా రాద్దాం సరదాగా.
జేకే రోలింగ్స్ లాగా హ్యారీ పాటర్ అలాగే రాస్తారు.
లేదు అది కాదు, అందులో కామెడీ ఉండదు కదండి. డైరీ ఆఫ్ వింకిట్ అని బుక్ ఉంటుంది, అది చదువుతా ఉంటాను నేను. నాకు ఏంటంటే చిన్నప్పుడు ఇవన్నీ పరిచయం కాదు.
ఓకే ఓకే ఓకే
చిన్నప్పుడు నాకు గొడుగు ఆ, అవి ఇష్టం, ఆ, నాకు అవి ఇష్టం, అవి నచ్చేవి. అవి అవి ఇలా ఇంకో ఇంకో బుక్ ఎందుకు రావట్లేదు, బారిస్టర్ పార్వతీశం ఇష్టం నాకు.
బాగా
ఆ, ఆ, అవి ఎందుకు రావట్లేదు, ఆ స్టైల్ ఆఫ్ కథలు ఎందుకు రావట్లేదు అని అనుకునేవాడిని. తర్వాత ఏమనిపిస్తుంది అంటే, నువ్వు రాసేటప్పుడు అయితే నువ్వు రాయొచ్చు కదా అని చెప్పి అనిపించింది అనమాట. అదొకటి రాస్తున్నా ఇప్పుడు, అంతే, అలాగ వస్తుంది.